Hi madam.
Hi అండి.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. మీరు నిజంగానే బాగున్నారు.
<laughs> Thank you అండి.
ఓకే. అంటే ఇప్పుడు తల ఎలా ఉండబోతుంది?
చాలా బాగుండబోతుందండి. అంటే నేను ఉండనని కాదు, నేను ఒప్పుకున్నది చాలా బాగుంది కాబట్టి. ఒకటి, అమ్మ రాజశేఖర్ గారు is a very good technician, no doubt about it. మంచి కొరియోగ్రఫర్ అనేది అందరికీ తెలుసు. డైరెక్టర్ కూడా చాలా మంచి director. Okay, every project cannot be a super hit, but he is a very good technician. And ఈ సినిమాలో చాలా మంచి టెక్నీషియన్ టీమ్ కూడా ఉంది. శ్యామ్ కే నాయుడు గారు, డిఓపి గారు, ఎడిటర్ బాగున్నారు, తమన్ గారి మ్యూజిక్ ఉంది, రోహిత్ గారు ఉన్నారు. So as a combination itself cinema చాలా మంచి కాంబినేషన్, చాలా మంచి టెక్నీషియన్ అండ్ ఆర్టిస్ట్ కాంబినేషన్. దానికి తగ్గట్టు స్క్రిప్ట్, దానికి తగ్గట్టు పర్ఫార్మెన్సెస్, లొకేషన్, ప్రతి ఒక్కటి చాలా బాగా ఒక మంచి మిక్స్చర్ లాగా తయారైపోయింది ఇది. సో నాకు చాలా నమ్మకం ఉంది. దానిపైన నాకు ఇచ్చిన క్యారెక్టర్, నాకు ఇచ్చిన స్కోప్, నేను చేసిన ఒక కొత్త షేడ్తో పాటు కూడా నాకు ఒక కొత్త నమ్మకం that definitely this will be a very big milestone in my career as well.
మీ ఫేస్‌లో ఉంటుంది కళ అనేసి తీసుకున్నారా ఏంటి తల మూవీలో?
తల అండ్ కళ డిఫరెంట్ కదా, తల అందరికి ఉంది
అదే మీ ఫేస్‌లో కళ ఉంటుందని తీసుకున్నారు అనుకుంటా.
ఏమో. కానీ ఆయన అదే చెప్పారు, ఆయనకు ఒక పాజిటివ్ ఫీలింగ్ అంట. ఈ రోజు కూడా నాకు అన్నారు, నేను ఇలా రెడీ అయిపోయి రావాలి, మీరుంటే ఒక మంచి లక్షణం ఉంటుంది, మీరు రావాలన్నట్టు ఆయన ఫీలింగ్. అతనే మాత్రమే కాకుండా ప్రతి టీంలో నాకు తెలిసి నాకు చాలా ప్రేమిస్తారు. అంత ప్రేమ నాకు ఎందుకు చేస్తారు, ఎలా వస్తుంది నాకు తెలియదు, కానీ వాళ్ళు ఇచ్చే ప్రేమకి నేను ఇచ్చే రెస్పెక్ట్ అనమాట. So maybe he believes in me as a director, he believes in me as an artist. Most of my directors believe in me, and ఆ నమ్మకం వాళ్ళకి నా మీద ఉంది అన్నప్పుడు నాకు కూడా ఒక బాధ్యత, ఆ ఒక స్పిరిట్ వస్తుంది. ఇంతలా నన్ను నమ్ముతున్నారు, నేను దాన్ని పోగొట్టకూడదు, దాన్ని నిలబెట్టుకోవాలి అనే ఒక ఛాలెంజ్ లాగా నేను కూడా చేయగలుగుతాను.
ఎప్పుడు మీ ఫేస్‌లో స్మైల్ ఉంటది మేడం. అది ఎలా అసలు మీ వల్ల అవుతుంది? అది ఆ పాజిటివిటీ ఎలా వస్తుంది మేడం?
ఏమో తెలియదండి, తెలియదు. I don't know, maybe I like my work. నాకు వర్క్ అంటే చాలా ఇష్టం. అండ్ నాకు పర్సనల్గా కూడా I think 1 minute sir, 1 minute, 1 minute ఉండండి, వస్తున్నా <laughs> డైరెక్టర్.
<laughs>
సో నాకు నా వర్క్ అంటే చాలా ఇష్టం. అండ్ నాకు ఎవరికి బాధ పెట్టాలి నాకు పర్సనల్గా ఇష్టం ఉండదు. See, already world is not a very easy place to live. ఈ వరల్డ్లో బ్రతకడం అంటే చాలా ఈజీ కాదు. ప్రతి ఒక్కరికి వాళ్ళ కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు కష్టాల గురించి మాట్లాడి, బాధల గురించి మాట్లాడడం మొదలు పెడితే అందరూ ఏడవడం మొదలు పెడతారు. ఎందుకంటే nobody is really 100% happy in life. అలా ఉన్నప్పుడు మనం ఆల్రెడీ బాధలు, ఆల్రెడీ స్ట్రగల్లో, ఆల్రెడీ ఏదో ఒక కష్టాల్లో ఉన్న మనిషి గురించి లేదా మనిషి ముందు మళ్ళీ మనం కూడా ఏదో ఒక చిన్న నెగటివ్ చెప్తే కూడా అది ఉన్న వెయిట్ మీద ఇంకో ఒక చిన్న ఆకు పెట్టినా అది వెయిటే కదా. So why create negativity? In life what I don't like the most is negativity. ఏది ఒకటి ఇది అవ్వదు, ఇది కుదరదు, ఇది అయ్యేలా లేదు, it is not possible, ఇవన్నీ నాకు నచ్చదు. ఇంపాసిబులే అయి ఉండొచ్చు, బట్ ప్రయత్నం చేయడంలో తప్పు లేదు. సో ఇంపాసిబులే కూడా ఇంపాసిబుల్ అని చెప్పే అవసరం లేదు. Even if it is impossible, say maybe it is difficult, but we can try. So I never like speaking negative, I don't like spreading negativity. So నేను ఉన్నంత వరకు, నా చుట్టూ ఉన్నంత వరకు, నేను ఎంతవరకు నేను హ్యాపీ ఉండగలుగుతాను అంత ఉంటాను. అండ్ అందరికీ కూడా ఎంతవరకు హ్యాపీనెస్ ఇవ్వగలుగుతాను అంత ఇస్తాను.
అంటే ఇంత పాజిటివ్ ఉండడానికి ఒక మోటివ్ అంటే ఎవరైనా మీకున్నారా మేడం? ఎలా?
I think it is my faith on God. దేవుడి మీద నమ్మకం. నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, ఒక ఎప్పుడు నేను సాడ్గా ఉన్నప్పుడు లేదా మ్యూజిక్ వింటున్నప్పుడు లేదా బయట చూసేటప్పుడు నేను ఆలోచిస్తాను, ఇప్పుడు మా humans are the most best creations of God. అన్నీ ఇచ్చారు మనకి, చేతులు, కాళ్ళు, మాటలు అన్నీ ఇచ్చారు. అన్నీ ఇచ్చి మనం ఇన్ని కంప్లైంట్స్ చెప్తున్నాము. ఇప్పుడు ఒక యానిమల్స్ ఉన్నారు, యానిమల్స్కి మాటలు రావు. ఇప్పుడు ఒక స్ట్రే డాగ్ రోడ్లో నడుస్తుంది, లేదా ఒక బర్డ్ ఉంది, ఇంత వర్షాకాలంలో బర్డ్ ఎగ్స్ నెస్ట్ అన్నీ ఉంటాయి, ట్రీస్ ఉన్నాయి. సో ఇవన్నీ క్రియేషన్స్ మాకిన్నా తక్కువ రేంజ్లో క్రియేట్ చేసిన క్రియేషన్స్. వాళ్ళందరినీ ఎవరు చూసుకుంటున్నారు? ఇప్పుడు వాళ్ళకి బాధలు లేవా? ఇప్పుడు మేము వర్షం వచ్చినప్పుడు ఒక స్ట్రీట్లో ఉన్న కుక్కకి ఇల్లు లేదు, ఫుడ్ పెట్టే వాళ్ళు లేదు, అయినా అలాంటి ఎంతో కుక్కలు బ్రతికిపోతారు. They are surviving, they are living. Who is taking care of them? How are they living? ఎవరితో వెళ్ళి వాళ్ళు ఏడుస్తున్నారు? దేవుడి దగ్గర వెళ్ళి ఏడుస్తున్నారు అని దేవుడు వాళ్ళ ఏడుపు విని వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తున్నారు. వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళకి బ్రతికి అంత దేవుడు ఇస్తున్నారు. అలాంటి దానికే దేవుడు ఇంత ఇంత ఇచ్చేటప్పుడు మన గురించి దేవుడు ఇంకెంతో ఆలోచించి ఉంటారు. మన గురించి ఇంత ప్రేమగా మమ్మల్ని క్రియేట్ చేసిన దేవుడు మన గురించి కూడా ఏదో ఒకటి ఆలోచించి ఉంటారు. ఓన్లీ మన ప్రాబ్లం ఏంటంటే మనము మనకి కావాల్సినట్టు ఉండాలని మన ఒక స్టబ్బర్నెస్. నా లైఫ్ ఇలా ఉండాలని నేను అనుకున్నాను, కానీ నన్ను సృష్టించిన దేవుడికి ఆల్రెడీ నా లైఫ్ ఎలా ఉండాలని తెలుసు కాబట్టి నన్ను పంపించారు. అలాంటి ఒక నెగటివ్ థాట్ వచ్చినప్పుడు అంతా నేను ఆలోచిస్తాను, లైఫే నాది కాదు, పుట్టిందే నేను ప్లాన్ చేసి కాదు, చచ్చిపోయేది నేను ప్లాన్ చేసేది కాదు, ఎందుకు నేను చిన్న చిన్నది నేను ఆలోచించినట్టే నేను అనుకున్నట్టే జరగాలని ఎందుకు నాకు అంత stubbornness? Why can't I just let it go and trust God? Okay, ఈ దారి ఎక్కడ వెళ్ళిపోతుందో అది ఎక్కడ వెళ్ళిపోతుందో నాకు తెలిసే అవసరం లేదు, దేవుడికి తెలుసు కదా. ఎక్కడో ఒక చోట వెళ్తాను, వెళ్ళిన దగ్గర అంత బాగుంటుంది అని నమ్మకంతో ముందుకు వెళ్తూ ఉంటే అది నిజంగా అవుతుంది.
అయితే ప్రెజెంట్ మూమెంట్‌ని బాగా ఎక్స్‌పెక్ట్ చేస్తారనమాట. మీరు ఉంటారు ఎనీ టైమ్.
ఎస్. ఇప్పుడు ఈ ఒక నిమిషం నా దగ్గర ఉంది.
అది.
నిన్న ఎంత బ్యాడ్ ఏం జరిగినా నేను అక్కడ రిటర్న్ వెళ్ళి ఏం చేయలేను.
హ్మ్.
రేపు వచ్చిన తర్వాతనే నేను చూడగలుగుతాను. రేపు నాకు ఉందా లేదా అని కూడా నాకు తెలియదు.
హ్మ్.
ఉన్నది ఒక నిమిషం హ్యాపీగా గడిపేయచ్చు కదా.
Okay madam. అంటే ఇప్పుడున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు డిప్రెషన్ మైండ్‌తో నెక్స్ట్ ఏవో స్ట్రగుల్స్ అనుభవించి చిన్న దాన్నే పెద్దదిలా తీసుకొని ఎక్కువగా ఆలోచిస్తుంటారు మేడం. అలాంటి వాళ్ళ గురించి ఏం చెప్తారు మేడం?
అదే అంటుంటాను నేను.
హ్మ్.
అలా ప్రతి ఒక్కటిని మీరు మైక్రోస్కోప్, 1 మినిట్ ఉండండి, 1 మినిట్ వస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క థింగ్ని మీరు మైక్రోస్కోప్లో పెట్టి పెద్దగా చేసి చూసే అవసరం లేదు.
హ్మ్.
సడన్గా దాన్ని జూమ్ అవుట్ చేసి చూడండి.
హ్మ్.
ఇది you can have a bad day, but don't let one bad day make you feel like your whole life is bad. Don't make one bad experience feel like your whole life is bad. ఒక్కొక్కసారి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్, ఒక చెడు ఏదో ఒక మోసం అలాంటిది ఏది జరిగితే కూడా సడన్గా మాకు ఏమనిపిస్తుంది అంటే మన ఎంత మొత్తం లైఫ్ వేస్ట్ అనిపిస్తుంది. బట్ యాక్చువల్లీ కాదు, అది ఒక్క మైండ్ మనకి చేసే మ్యానిపులేషన్ అంతే. అదే ఒక్కరోజు చాలా హ్యాపీగా గడిపితే ఓ నా లైఫ్ ఎంత బాగుంది అనిపిస్తుంది. సో ఒక్క నిమిషం ఒక్క రోజు అది మంచిదవని చెడు అవని ఒక్క రోజుని మీ లైఫ్ మొత్తానికి ఎఫెక్ట్ అవ్వడానికి ఇవ్వకండి అని నేను చెప్పాలనుకుంటున్నాను.
Okay madam. Last question. Paintings అంటే మీకు బాగా ఇష్టమా మేడం?
ఎందుకు?
అంటే మీరు పికాసో పెయింటింగ్‌లా ఉన్నారు కదా!
దేవుడికి పెయింటింగ్ అంటే ఇష్టమై ఉండొచ్చు.
అదే మేడం. నిజంగా దేవుడు గీసిన ఒక బొమ్మలా ఉన్నారు సీరియస్‌గా.
Thank you, thank you so much అండి.
Okay. Thank you.